అందరికీ హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఇంకా ఈ శ్రావణ మాసం మొదలైందంటే మనం పుణ్యక్షేత్రాలు ఏ పుణ్యక్షేత్రంకైనా వెళ్ళాలి అనే మనసు ఆరాట పడుతుంది పడుతూ ఉంటుంది. ఇక మనం వరలక్ష్మి వ్రతాలు, తర్వాత మంగళగౌరి వ్రతాలు, ఇవన్నీ ఒక్కొక్క రోజు అంటే శుక్రవారం మంగళవారము వస్తుంటుంది కదా. ఇంకా ఆ తర్వాత మనము ఇంకా పుణ్యక్షేత్రాలు తిరగాలి, మంచిగా చక్కగా స్వామివారిని దర్శించుకోవాలి అని ఆరాటం అయితే మనకు ఉంటుంది. అందుకని మేము యాదాద్రి అంటే యాదగిరి గుట్ట వచ్చాము. మన తెలంగాణలోని యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్దామని వచ్చాము. ఇంకా మేము ఉదయమే ఆరు గంటలకు బయలుదేరామండి. ఆరు గంటలు బయలుదేరితే మాకు యాదగిరి గుట్ట వచ్చే వరకు కరెక్ట్గా ఎనిమిదిన్నర అయింది. ఇంకా ఆ తర్వాత కింద బస్ స్టాండ్ నుంచి పైకి కొండపైకి ఉచిత బస్సులు అయితే ఉన్నాయండి. ఉచిత బస్సులు మన తిరుమ తిరుమలలో ఎలా ఉందో, తిరుపతిలో ఎలా ఉన్నాయో ఉచిత బస్సులు సేమ్ అలాగే ఉచిత బస్సు ఎక్కి పైకి కొండపైకి వెళ్తున్నాము. బస్సు అయితే ఎక్కాము. ఉచిత బస్సు మన ఐదు నిమిషాలకు ఒకటి ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత మన యాదగిరిగుట్టను కొత్తగా మనకు తయారు చేసి ఇచ్చిన మన తెలంగాణ ప్రభుత్వము అప్పట్లో చక్కగా స్వామివారి యాదరి యాదగిరిగుట్ట రూపురేఖలే మార్చేసిన ఈ కొత్త యాదగిరి కొత్త యాదాద్రిని చూడాలంటే కన్నుల పండుగగా ఉన్నది. రెండు కన్నులు చాలవనుకోవాలి. అంత చాలా ఆనందంగా చాలా ఆహ్లాదకరంగా కొండపైకి బస్సులు అయితే వేశారు. చుట్టుపక్కల చుట్టూ కొండ చుట్టూ కూడా ఇలా ఉంటుంది. చక్కగా గ్రీనరీ, చక్కగా కొండ చుట్టూ చాలా ఆనందకరంగా మనకు ఆ యాదగిరిగుట్ట పాత యాదగిరిగుట్ట వేరేనండి, ఇప్పుడు కొత్తది కాబట్టి ఇలా అంతా ఈ ఈ రకంగా మార్చు మార్చడం వల్ల ఇంకా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇంకా పైకి అయితే వచ్చాము. ఇక్కడ కొద్దిగా బస్సు స్టేజీ ఇక్కడ గుండం ఉందంట. ముందే పాత యాదగిరిగుట్ట అప్పుడు గుండం అనేది మన పైన గుడికి ఏం ఎడమ చేయి వైపే ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు బస్సు బస్సు ఆగిందండి మధ్యలో. కొండ పైకి వెళ్తూ ఉంటే మధ్యలో బస్సు ఆగింది, ఉచిత బస్సు. అక్కడ గుండం ఉంటుందంట. అక్కడ మన కళ్యాణ కట్ట అనేది మన ఇప్పుడు ఎంట్రుకలు ముక్కు ఉన్న వాళ్ళు అక్కడ తీర్చుకొని గుండంలో స్నానం చేసి ఇంకా మళ్ళీ ఆ కొండపైకి అయితే వెళ్ళడానికి ఉంటుంది. అయితే కింద నుంచి కింద యాదగిరి గిట్ట గుట్ట నుంచి పై వరకు బస్సు ఉండదండి.
మనం ఒక అప్పుడైతే మధ్యలో గుట్ట పైన మధ్యలో బస్ స్టాప్ బస్ స్టాప్ అనేది లేకున్నది. కింద ఎక్కితే డైరెక్ట్ యాదగిరి యాదగిరిగుట్ట పైకి ద్వారం వరకే ఆటోలు కానీ కార్లు కానీ వచ్చేవి. ఇప్పుడు మంచి ఘాట్ రోడ్లు అయితే తయారు చేశారండి. సూపర్ అంటే సూపర్గా ఆనందకరంగా మన తిరుపతికి ఎలా వెళ్తున్నామో అంతే అనుభూతి కలిగేటట్టుగా ఆ కొండను ఇలా ఘాట్ రోడ్లతో తయారు చేసి బస్సుల బస్సు రూట్ల కోసము బస్సులు పైకి పై వరకు వచ్చే వచ్చేంత వీలుగా ఘాట్ రోడ్ని అయితే చాలా చూస్తూ ఉంటే మనం తిరుపతికి వెళ్తున్నామా అన్నంత అనుభూతి కలుగుతుంది. కానీ ఆయన ఈయన ఒకటే కాబట్టి ఈయన లక్ష్మీ నరసింహుడు, ఆయన వెంకటేశ్వర లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఘాట్ రోడ్ చూడండి ఎట్లా తయారు చేశారో. ఇంతకుముందుకు ఈ ఘాట్ రోడ్ లేవండి, మామూలు రోడ్డు ఉండేది. ఆటోలో బ లేకపోతే కార్లో బైక్లో వచ్చేవి. ఇప్పుడు ఉచిత బస్సులు వేసినప్పటి నుంచి ఘాట్ రోడ్ అనేది తయారైన తర్వాత ఉచిత బస్సులు వేశారు. ఇప్పుడు చూడండి మలుపులు మలుపులు తిరుగుతూ ఉంటే మన తిరుమల తిరుపతే గుర్తుకొస్తుందండి. ఎన్ని మలుపులు తిరిగామో మీకు గుర్తుందా? ఆ మలుపుల పైన మనం బ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఉన్నాడు. గుహలో ఉండేది పాత నరసింహస్వామి. ఈ ఇలా మంది ఈ టెంపుల్ కట్టక ముందుకు పాత నరసింహస్వామి గుహలో ఉండేవాడు. అప్పుడు కూడా చూసాము. ఇప్పుడు చూడండి మంచిగా ద్వారం అయితే అద్భుతంగా మంచి శిల్ప కళా నైపుణ్యంతో ద్వారం అయితే నిర్మించారు. చుట్టూ ఇలా ఉంటాయండి. మన గజరాజులతో ఏనుగులతో స్వాగతం పలుకుతున్నట్టుగా లోపలికైతే ఎంటరీ అవుతున్నాము. ఇంత లోపలికి రాకపోయే వాళ్ళండి అప్పుడు ఆటోలు, బస్సులు అయితే అసలే లేకున్నది, ఘాట్ రోడ్ అయితే అసలే లేకున్నది. కాలినడకన లేదా ఆటో కొద్దిగా రోడ్డు ఉండేది, ఆటో ఆటోలో వచ్చేవాళ్ళము. ఇప్పుడు పై వరకు బస్సు అనేది వచ్చేస్తుంది. మనం ఎంత ఈజీగా వసతి కల్పించారంటే అప్పటి ప్రభుత్వము అంత వీలుగా మనకు అను యాదగిరిగుట్ట అంత ఈజీగా వెళ్ళడానికి మనకు చాలా అనుకూలంగా చేశారు. ఇక్కడ బస్ స్టాప్ అండి, ఇక్కడ దిగేస్తున్నాం. ఇంకా ఉచిత బస్సు అనే అంటే మనకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఆ స్వామి తరపు నుంచి మనం ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నాము అన్నంత ఆనందం అయితే కలిగింది. ఇక్కడ దిగేసి ఇంకా పాదరక్షలు, సెలిఫోన్లు అన్నీ ఇక్కడేనండి. ఇటు సైడు మనకు అప్పుడే బోర్డులు కనిపిస్తుంటాయి. ఇదంతా కార్ పార్కింగ్ అన్నమాట. విఐపీలు కానీ మంత్రులు కానీ వచ్చినప్పుడు కార్ పార్కింగ్ అనేది ఇక్కడ బస్ స్టాండు. బస్సులు కూడా ఇక్కడే ఆగాయి. రెండు ఒక ఐదు నిమిషాలకు ఒక బస్సు. ఇలా యాదగిరి నరసింహస్వామి స్పెషల్ ఉచిత బస్సులు అనేది ఉంటాయి. ఇంకా ఆ తర్వాత మేము కొబ్బరికాయలు తీసుకొని నేను మా చెల్లి వచ్చామండి యాదగిరిగుట్ట. ఇంకా ఆ తర్వాత చూడండి ఇక్కడ మీకు మొత్తం పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ వీడియో మొత్తం చూస్తే మీకు అప్పటి మీరు ఇంతకు ముందుకు చూసిన యాదగిరిగుట్ట ఇప్పుడు చూసే ఇప్పుడు చూసే యాదగిరిగుట్ట అస్సలు గుర్తుపట్టలేరండి. అంత మార్పు జరిగింది. మన తిరుమల తిరుపతి ఎంత వైభవంగా కనిపిస్తుందో అంతే వైభవంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి యాదాద్రి కూడా చాలా చాలా బాగా రూపుదిద్దారు. ఇక్కడ టీ అయితే తాగేసి మేము ఉదయమే ఆరు గంటలకే బయలుదేరాం కాబట్టి ఇంటి దగ్గర కూడా టీ ఏం తాగలేదు. ఇంకా అలా టీ తాగేసి మనకు దర్శనానికి అయితే ఇక్కడేనండి. సెల్ ఫోన్లు కానీ మన పాదరక్షలు కానీ ఇక్కడే ఉంటాయి. బస్ బస్సు ఎక్కడ దిగుతామో అక్కడే మనకు అన్నీ అందుబా అందుబాటులో ఉంటాయి. అక్కడి నుంచి మనం దర్శనానికి కూడా ఇక్కడ మన చూపిస్తున్నాను కదా ఆ షెడ్లు, ఆ షెడ్ల లోపల నుంచే దర్శనం కూడా ఉచిత దర్శనానికి. ఇంకా తర్వాత మనం ఇది చూడండి, ఇదంతా కార్ పార్కింగు. ఆ ముందు గేట్ అనమాట, ఎంట్రీ గేటు ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది చూడండి. అక్కడి నుంచి మనకు ఉచిత దర్శనం అనేది ఆ సెంటర్లో నుంచి వెళ్ళాలి. ఇంకా మనకు బ్రేక్ దర్శనాలు అవి ఇవి మళ్ళీ వాళ్ళకు సపరేట్ ఉంటాయి కదా, వాళ్ళకు నూట యాభై మూడు వందల అట్లా దర్శనాలు కూడా సపరేట్గా ఉన్నాయి. వీలైన వాళ్ళు అట్లా కూడా వెళ్తుంటారు. ఇంకా మనకు సు నిదానంగా లే హాయిగా చూద్దామని మేము ధర్మ దర్శనానికే బయలుదేరాము. ఇంకా దర్శనం చేసుకునే ముందు ఇంకా లోపలికి వెళ్ళి ఇదంతా మీకు చూపించాలని, అప్పుడు కట్టడం ఇప్పుడు కట్టడం ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తున్నాను. చాలా బాగా అద్భుతంగా కట్టారండి రాతి కట్టడం. ఇప్పుడైతే ఇంకా మేము చూడండి బస్సు అక్కడ వెళ్తుంది కదా, మేము దర్శనం చేసుకొని వచ్చేసామండి. లోపలికి సెల్ ఫోన్లు అలో లేదు కాబట్టి ఇంకా దర్శనం చేసుకొని స్వామివారి దర్శనం చూసు చేసుకుంటే అబ్బా ఎంత మనసు అనేది ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉన్నదోనండి.
ఇంకా అక్కడ దర్శనం చేసుకొని వచ్చి కొద్దిగా అటు ఇటు అంతా మీకు ఎలా అప్పుడు కట్టడం ఇప్పుడు కట్టడం ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. చక్కగా రాతి రాతితోటి శిల్ప ఆ శిల్పకళ ఎంత అద్భుతంగా కట్టారంటే చ ఇంకా జన్మ జన్మలకు మరవలేనంత అద్భుతంగా తీర్చిదిద్దారండి యాదగిరి గుట్టనైతే. పూర్వము ఇదంతా గ్రీనరీ పార్కింగ్ అండి. ఇంకా విఐపీలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకు గెస్ట్ హౌసులు. తర్వాత ఇక్కడ తర్వాత ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు వెళ్ళామండి మేము. ఆ రోజు ఇంకా ఈ గ్రీన్ ఈ పార్కులో మన జాతీయ జెండా ఇండిపెండెన్స్ డే జరిగింది. ఇంకా ఆ తర్వాత మేము మేము కూడా అక్కడికి వెళ్ళి మన దేశానికి వందనం పలికి తర్వాత అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇదంతా దర్శనం చేసుకున్న తర్వాతనే ఇదంతా చూ మీకు మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను చూడండి. ఇక్కడ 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 నుంచి లోపలికి ఒక ద ద్వారం ఉన్నది, కానీ ఈ ద్వారం నుంచి వెళ్ళడానికి వీలుండదు. అక్కడ నేను అనుకుంటానండి అక్కడ పెద్ద పెద్ద వాళ్ళకు లిఫ్ట్ కానీ ఉందేమో అనుకుంటా. పైన పైకి కూడా ఉందండి ఇది. పైనుంచి లిఫ్ట్లో నుంచి వస్తుంటే మేము అదేనేమో అనుకున్నాము, లిఫ్ట్ కూడా ఉన్నట్టుంది. ఇంకా ఇదంతా భవనము, ఆ గ్రీనరీ దగ్గర భవనాలు ఉన్నాయి, రెండు భవనాలు ఎదురు ఎదురుగా. అదిగో చూడండి జెండా, మన జాతీయ జెండా ఇక్కడ ఎగరేశారు. ఇంకా అక్కడికి వెళ్ళి కూడా కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఇంకా చూడాలనుకొని వచ్చినప్పుడు ప్రశాంతంగా నిదానంగా చక్కగా ఆనందంగా హ్యాపీగా చూస్తేనే మనస్సు తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే పుణ్యక్షేత్రం వచ్చినప్పుడు మనం అలాగే వస్తాము, అలాగే చూడాలనిపిస్తుంది. చూడండి ఎంత చక్కగా తీర్చిదిద్దారో. కానీ అప్పుడు యాదగిరిగుట్టకు ఇప్పుడు యాదగిరిగుట్టకు రూపురేఖలే లేవండి. స్వామి ఒక్క అప్పటి స్వామే కానీ కట్టడం మార్చేయడం వల్ల అద్భుతంగా వైభవంగా కనిపిస్తుంది అండి యాదగిరిగుట్ట. ఇంకా జెండా వందనం అయిపోయింది. మేము కూడా కొద్దిసేపు అక్కడ కూర్చొని కొద్దిగా స్వీటు అవి ఇవి ఇచ్చారు, తినేసి ఇంకా మెల్లగా అదంతా గుట్ట మొత్తం తిరిగేసామండి. ఇంకా ఓపిక ఓపికతో పని కాబట్టి ఇంకా నిదానంగా మెల్లగా, నేను మా చెల్లెలే ఉన్నాం కాబట్టి ఇంకా నిదానంగా హ్యాపీగా చూసుకుంటూ మీకంతా చూపించాలని. ఇది గే విఐపీల గెస్ట్ ఉండొచ్చండి, ఇంకా మంత్రులు ఎవరైనా వస్తుంటారు కదా, మన ముఖ్యమంత్రులు వాళ్ళు వీళ్ళు వస్తుంటే ఇది వాళ్ళకే వాళ్ళ కోసమే అనుకుంటా. మేమైతే ఎవరిని అడగలేదు కానీ ఇంకా జెండా వందనం ఇక్కడ జరిగినది. ఇంకా మేము కూడా ఆ జెండా వందనానికి కరెక్ట్గా టైముకు మాకు ఆ అనుభూతి కూడా లభించింది. ఇక్కడ గ్రీనరీ బాగుందని ఇక్కడ ఇంకా అన్నీ మీకు చూపిస్తున్నాను. చాలా బాగుందండి గ్రీనరీ కూడా. అంత వైభవంగా కట్టారు. ఆ వైభవానికి తగ్గట్టు గ్రీనరీ కూడా అద్భుతంగా పెంచుతున్నారండి. రకరకాల పూల చెట్లు, రకరకాల డిజైనరు చెట్లు, ఎంత బాగుందంటే చూడాల్సిందే. కొంచెం టైం తీసుకున్నామనుకోండి చాలా మనకు నచ్చిన విధంగా చ ప్రశాంతంగా ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. మేము దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ పైకి వెళ్తున్నామండి. దర్శనం దారి వేరే, మళ్ళీ మనం పైన చూడడానికి దారి వేరే ఉంటుంది. అది దర్శనం చేసుకొచ్చిన తర్వాత మళ్ళీ పక్క నుంచి కాలినడక దారి ఉంటుందండి. ఆ దారి నుంచి పైకి అయితే వెళ్ళి మీకు అందరికీ చూపించాలని, పాత యాదగిరిగుట్ట చూసిన వాళ్ళకు ఇది చూస్తే ఎక్కడ ఈ దేవ దేవస్థానము అనుకునే అంత అద్భుతంగా చాలా చక్కగా కట్టారు. చూడండి, దర్శనానికి ఇది ప్రత్యేక దర్శనం నూట యాభై, బ్రేక్ దర్శనానికి మూడు వందలు అంట. దారి ఇటు ఇక్కడ నుంచి వెళ్తుంది ఈ దారి. ఇంకా దర్శనం చేసుకునే వాళ్ళకు ఆ దారి అండి. మేము ఇంకా పైకి వెళ్తున్నాము. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి. ఇప్పటికి అయినదే అద్భుతంగా ఉందంటే ఇంకా చాలా కన్స్ట్రక్షన్ ఇంకా చాలా ఎంత వైభవంగా కట్టదలుచుకున్నారో ఏమో కానీ ఇప్పుడు కట్టిందే వైభవంగా ఉంది. ఇంకా కట్టేది ఎంత ఉందో కానీ కన్స్ట్రక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి. అక్కడక్కడ పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మేము ఇదంతా తిరిగేసామండి. మాకు టైము చూ చూసుకొని మేము వచ్చాము. సరే, మేము కట్టిన తర్వాత యాదగిరిగుట్ట కొత్తగా కట్టిన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం కాబట్టి, ఇదే మొదటిసారిగా వచ్చాము కాబట్టి ఇంకా ప్రశాంతంగా చూసుకోవాలన్న మనస్తృప్తితో అంతా తిరిగేసుకుంటున్నాము. ఇక చూడండి, కొండ పైన ఎక్కిన తర్వాత ఇట్లా ఉంటుంది చు చుట్టూ. గిరి ప్రదక్షిణ కోసం కూడా చేశారంటే చూడండి, ఇలాంటి వాహనాలు కూడా ఉన్నాయి. కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకు, పెద్ద వయసు ఉన్న వాళ్ళకు, తర్వాత పిల్లల తల్లులకు, అలాంటి వాళ్ళకు కూడా వాహనాలు కూడా ఫ్రీగా పైకి వెళ్తాయి. డైరెక్ట్ మన దర్శనము ద్వారం దగ్గర ఆపుతాయి అన్నమాట అవి. అలాంటి చా చేతగాని వాళ్లకు, పెద్దవాళ్ళకు కూడా మంచి చక్కటి వాహనాలు కూడా మన తిరుమలలో ఎట్లా ఉందో అట్లాగే చేశారండి ఈ వాహనాలు కూడా. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారు, ఇంకా చూసేవాళ్ళు చూస్తున్నారు. కళ్యాణాలు అయ్యే మండపాలు, వ్రతాలు అన్నీ యాదగిరిగుట్టలో అన్నీ ఉన్నాయండి. ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత పడమర ద్వారం దగ్గర ఈ జ్యోతి అనేది ఉంటుందండి. జ్యోతి ఇది అఖండ జ్యోతి అంట, ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. దాని చుట్టూ గ్లాసు బందోబస్తు ఉంది. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకొని నరసింహస్వామిని, ఆ జ్యోతిని దర్శనం చేసుకొని ఇక్కడ మీకు అంతా చూపిస్తున్నానండి. చాలా వైభవంగా ఉంది. అసలు ఆ దేవాలయము గోపురాలు చూస్తూనే ఎంత ఆనందం అనిపిస్తుందంటే ఇక్కడ షెడ్డు నిర్మించారు. ఇంకా దర్శనం చేసుకున్న వాళ్ళు కొద్దిగా కొద్దిసేపు అక్కడ కూర్చొని ప్రశాంతంగా హాయిగా చూసుకుంటూ కూర్చోవడానికి ఇక్కడ ఒక కళావేదిక కూడా ఇక్కడ ఉన్నదండి. తూర్పు ద్వారానికి ఎడమ చేయి వైపు ఉంటుంది ఈ కళావేదిక. అంటే ఏదైనా ప్రోగ్రాములు జరిగినా దేవ దేవా దేవాదాయం తరపున ఏదైనా మన పిల్లలు ఏదైనా నాట్యాలు చేసినా ఏదైనా అండి, ఇంకా ప్రోగ్రాంలు ఏదన్నా అంటే ఇక్కడ ఇదే స్టేజ్ మీద ప్రోగ్రాములు అయితే జరుగుతాయంట. కళావేదిక అనుకోండి, తిరుపతిలో కూడా ఉంది కదా. చూడండి, ఇది త్వా తూర్పు ద్వారం అన్నమాట. తూర్పు ద్వారానికి ఎడమ చేయి వైపు ఉంటుంది ఇది. ఇది ఇక్కడ మొత్తం ఇంకా ఇదంతా అండి. ఇంకా పై చుట్టూ మనకు దర్శనానికి క్యూ లైన్ అన్నమాట. ఆ క్యూ లైన్ మొత్తము తూర్పు గోపురం నుంచి కుడి చేయి నుంచి లోపలికి వస్తారనమాట. ఆ మండపంలో నుంచి కుడి చేయి నుంచి మనకు లోపలికి తూర్పు ద్వారం కుడి చేయి నుంచి లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నారు. మేము వెళ్ళిన రోజు కూడా పబ్లిక్ చాలా ఉందండి, విపరీతమైన పబ్లిక్. ఎందుకంటే ఫిఫ్టీన్త్ ఆగస్టు ఇంకా సెలవు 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 రోజు కూడా ఇంకా క్యూ లైన్లు అయితే కిక్కిరిసిపోయాయి. క్యూ లైన్లో కూడా అండి ఫ్యాన్లు ఉన్నాయండి, ఎంత ఇబ్బంది లేకుండా అక్కడక్కడ వాటరు, ఫ్యాన్లు చాలా అద్భుతంగా నిర్మించారండి గుడి అయితే. ఎటువంటి అడుగడుగునా వాటర్ అండి, అడుగడుగునా వాటర్లు, నల్లాలు, మన ఎక్కడికక్కడ ఒక్క పది అడుగులు వేస్తే మనకు వాటర్ సప్లై అనేది ఇబ్బంది పడకుండా అంత సౌకర్యంగా క నిర్మించారు యాదగిరి గుట్టనైతే. చూడండి, క్యూ లైన్లో పబ్లిక్ నిండా ఇంకా ఈ ఈరోజు అయితే ఇంకా దర్శనం అనేది బ్రేక్ అనేది లేదేమో కానీ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇదంతా దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్లు అన్నమాట. మీరే చూడండి, అప్పుడు దేవాలయానికి అప్పుడు గోపురాలకు ఇప్పటికి ఎంత తేడా ఉంది చూడండి. నాలుగు వైపులా గాలి గోపురాలు నిర్మించారు. స్వామివారి మధ్యన ఉన్నాడు ఆయన గర్భగుడి. ఇంకా కళావేదికకు అటువైపు ఇటువైపు గరుడ్మంతులు, ఒకవైపు ఆంజనేయ స్వామి, ఒకవైపు గరుడ్మంతుని అయితే చిత్రకళ చాలా బాగుందండి. గజరాజులతో ఆ కళావేదిక అంగరంగ వైభవంగా ఉంది. మేము ఎక్కడ బాగుంది అని బాగుంది ఇక్కడ బాగుంది ఇక్కడ బాగోలేదు అనుకోకుండా చాలా అద్భుతంగా అయితే యాదగిరి యాదగిరిగుట్ట మరవలేని మరో లోకంగా నిర్మించారనుకోండి. ఇంకా మనము ఏది అనుకోకుండా తిరుపతి తిరుమల ఎలా ఉందో అలాగే ఉంది. లోపల స్వామివారికి కళ్యాణం జరిగినా ఏదైనా పూజలు జరిగినా ఇక్కడ వీడియో నుంచి ఇక్కడ మనకు టీవీ నుంచి కనపడుతూ ఉంటుంది. అది కూడా మనకు మనం లోపలికి వెళ్ళి ఆ టైంలో కళ్యాణ టైంలో చూడలేని వాళ్ళు ఇక్కడ కూర్చొని కూడా చూడొచ్చు. మేము అలా అలా అన్నీ చూసుకొని మెల్లగా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా నిదానంగా ఆ స్వామి ఎక్కడెక్కడ ఏమేమి నిర్మించారు, ఏమేమి కట్టడాలు జరిగాయి అన్నీ పరిశీలించినట్టుగా చూసేసామండి.
மஞ்சனமாற்றிய வார்த்தை பாறுமலிதழ் புதுவைக்கோன் பட்டர்பிரான் சொன்ன பாடல் சீர்மல்கம் தமிழ் வல்லார் தீவினையாதும் இலரே கார்மது கண்ணபிரானை உகந்து வார்மலி கொங்கை யசோதை மஞ்சனமாற்றிய வார்த்தை பாறுமலிதழ் புதுவைக்கோன் பட்டர்.
ఇంకా చూడండి క్యూ లైన్లు ఎంత రద్దీగా ఉన్నాయో. కానీ క్యూ లైన్లు కూడా చాలా అద్భుతంగా నిర్మించారండి. ఎక్కడికక్కడ మనకు గాలి ఆడేటట్టుగా. తర్వాత చాలా అక్కడ ఫ్యాన్లు కూడా ఉన్నాయండి. లోపల అడుగడుగున ఫ్యాన్లు ఉన్నాయి. వాటర్ సప్లై కూడా ఉంది. ఎక్కడ ఇబ్బంది లేదండి. యాదగిరిగుట్ట అంటే మనము మరవలేని మరో పుణ్యక్షేత్రం అనుకోవాలి. అంతా తిరిగేసుకొని మేము ఇది తూర్పు ద్వారం అండి, స్వామివారి తూర్పు ద్వారం. నాలుగు గాలిగోపురాలు పెట్టారు. ఇది మున్ తూర్పు గాలిగోపురం అన్నమాట. ఇంకా స్వామివారికి ఒక దండం పెట్టుకొని, స్వామి చల్లగా కాపాడు, శ్రావణ మాసము ఆ శ్రీనివాసుడు ఈ లక్ష్మీ నరసింహుడు ఒకటే కదా, ఆ లక్ష్మీదేవి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని చెప్పి దండం పెట్టుకొని ఇంకా మెల్లగా చూడండి గా గర్భగుడి ఇంకా నిర్మాణంలోనే ఉంది. అటువైపు ఇటువైపు తూర్పు గాలిగోపురానికి గజరాజులు చాలా వైభవంగా ఉన్నారు. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ ప్రతి ఒక్కటి మీకు చూపించాలా అంటే చూడని వాళ్లకు పాత నరసింహస్వామి యాదగిరిగుట్ట, ఇప్పుడు యాదగిరిగుట్టను ఇంకా రూపురేఖలు మారిపోయాయి అంతే. మనం చూడండి, ఇవన్నీ క్యూ లైన్లు ఎక్కడికక్కడ చాలా ఆహ్లాదకరంగా కట్టడం అంటే ఆ కట్టడం, ఆ శిల కల్ప, ఆ శిల ఒక్కొక్క శిల అంత చూస్తూ ఉంటే అంత ఆనందం అనిపిస్తుంది. అక్కడ కనపడింది అండి, నామాలు ఉండి అక్కడ కనపడ్డది చూడండి. మేము ఇంకా అక్కడ పులిహోరలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి, పులిహోర తెచ్చుకొని తినేస్తున్నాము. ఇంకా ఆ నామాలు కనిపించేదండి, అది రథము. ఇక్కడ చూడండి, ఈ ఈ బా ఆ దాంట్లో రథం పెడతారంట. అంటే ఉత్సవాలప్పుడు, రథోత్సవాలప్పుడు చేస్తే, బ్రహ్మోత్సవాలప్పుడు కానీ రథము ఊరేగిస్తుంటారు కదా అమ్మవారిని అయ్యవారిని, ఆ రథం అయితే అందులో పెట్టేసి సెటర్ వేస్తారు. చూడండి, గర్భగుడికి పైన ఇంకా గోపురం ఇంకా తయారవుతూనే ఉన్నది. ఇంకా అదంతా తిరిగేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా కొద్దిసేపు అలా ఇలా చూసుకొని ఇక మా జనాలైతే ఎక్కడా తగ్గలేదండి, వస్తూ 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 వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. అంత పబ్లిక్ ఆ రోజు చాలా పబ్లిక్ అయితే వచ్చిండ్రు. మేము ఇంకా మండప మండపంలో కూర్చుంటే చల్లటి గాలి ఎంత హాయిగా అనిపించిందో చూడండి. కళ, ఆ శిల్పకళ ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉన్నాయో. మునుపు యాదగిరిగుట్టకు ఇలా లేదు కదా, మనం ఏదో పైన లోపల తూర్పు ద్వారం నుంచి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం అంతే. స్వామి కూడా లోపల అండి. అప్పుడు మన నరసింహస్వామి అంటే గుహలోనే ఉంటాడు లక్ష్మీ నరసింహస్వామి. అట్లా గుహలోకి లోపలికి వెళ్ళి నిజంగా ఆ స్వామిని దర్శించుకున్నామండి మేము అప్పుడు నరసింహస్వామిని. ఇప్పుడు లోపలికి గర్భగుడిలోకి వెళ్ళనివ్వట్లేదు, అప్పుడు వెళ్ళనిచ్చేవాళ్ళు. లోపలికి గర్భగుడిలోకి వెళ్ళనిచ్చి స్వామి చుట్టూ ప్రదర్శనలు కూడా చేసుకుని ఇచ్చేవారు. అక్కడే హారతి ఇచ్చి అందరినీ అక్కడే తల వంచుకొని వంగిపోయేవాళ్ళమండి లోపలికి. గర్భగుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ గుహ లోపల వంగిపోయేవాళ్ళం. స్వామివారి ఊరేగింపు అవుతుంది, చూడండి, చూసొద్దామండి.
నేను పడుతున్నానా? నేను పడ్డానా?
స్వామివారి ఊరేగింపులో కూడా మేము మేము పాల్గొన్నందుకు మా జన్మ ద తరించింది అనుకోవాలండి. మాకు ఎంత చక్కని స్వామివారి కళ్యాణము, స్వామివారి ఊరేగింపు, ఇంత వైభవము మాకు ఇంకా దొరుకుతుందో లేదో కానండి, మేమైతే మొత్తము ఆ స్వామివారిని ఒక thanks అయితే చెప్పుకున్నాము. స్వామి నీ ఈ ఊరేగింపులో కూడా మేము పాల్గొన్నాం కదా స్వామి అని. ఆ స్వామి లోపలికి వెళ్ళిపోగానే ఇంకా మనకు లై దీపారాధనలు, లైట్లు అయితే వెలిగిపోతున్నాయి స్వామివారి ఆలయానికి. మొత్తం చుట్టూ ఇంకా దీ దీప అలంకరణ, విద్యుత్ అలంకరణ ఇంకా చాలా బంద్ చేశారు. ఎందుకంటే వర్క్ జరుగుతుంది. ఇంకా వీలైనంత వరకు మనకైతే చూడండి, విద్యుత్ దీపాలలో స్వామి ఆలయము ఎంత వైభవంగా కనిపిస్తుందో చాలా ఆనందం అనిపించిందండి. సాయంకాలం ఆరు తర్వాత స్వామి ఊరేగింపు అయిన వెంటనే దీపాలంకరణ చేస్తారండి. విద్యుత్ దీపాలు చాలా అద్భుతంగా కనపడుతుంది ఆ దీప అలంకరణలో దేవాలయము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా వెళ్ళి చూసిరండి.